చాలామందికి రాత్రిపూట ఎక్కువ వెలుతురులో నిద్రపోవడం అలవాటు. అయితే ఇది చాలా ప్రమాదం అంటున్నారు పరిశోధకులు. ఎక్కువ కాంతిలో నిద్రపోయే వారికి గుండెపోటు, పక్షవాతం లాంటి ఐదు ప్రమాదకరమైన వ్యాధులు వచ్చే ప్రమాదం ఉందని తాజాగా వెలువడిన అంతర్జాతీయ పరిశోధకుల అధ్యయనంలో తేలింది. Flinders Health and Medical Research Institute U K U S శాస్త్రవేత్తలు సంయుక్తంగా నిర్వహించిన ఈ అధ్యయనంలో ఎనభై ఎనిమిది వేల తొమ్మిది వందల ఐదు మంది వ్యక్తుల నిద్రా విధానాలను పరిశీలించారు. వారి మణికట్టుకు ప్రత్యేక సెన్సార్లను అమర్చి వారం రోజుల పాటు వారు ఎంత కాంతిలో నిద్రపోతున్నారనే సమాచారాన్ని సేకరించారు. రాత్రివేళ కటిక చీకటిలో నిద్రించే వారితో పోలిస్తే ఎక్కువ వెలుతురులో నిద్రించే వారికి గుండె నాళాలు పూడిపోవడం, గుండె అసాధారణంగా కొట్టుకోవడం, గుండెపోటు వచ్చే ప్రమాదం ఎక్కువని వారు నిర్ధారించారు. ముఖ్యంగా మహిళలు, యువతలో ఈ ముప్పు మరింత అధికంగా ఉన్నట్లు పరిశోధకులు చెబుతున్నారు. రాత్రిపూట కృత్రిమ కాంతి మన శరీరంలోని సహజ జీవ గడియారాన్ని దెబ్బతీస్తుందని పరిశోధకులు తెలిపారు. ఇది జీవక్రియలు, రక్తనాళాల పనితీరుపై ప్రతికూల ప్రభావం చూపి చివరికి గుండె జబ్బులకు దారితీస్తుందని పేర్కొన్నారు. ధూమపానం, అనారోగ్యకరమైన ఆహారపు అలవాట్లు, వ్యాయామం జోలికి పోని వారిలో ఈ వెలుతురు ముప్పు మరింత ఎక్కువగా ఉందని వారు గుర్తించారు. గుండె ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి ఇప్పటికే ఉన్న నివారణ చర్యలతో పాటు అతి తక్కువ వెలుతురులో నిద్రించడం ఒక ఉత్తమమైన మార్గమని పరిశోధకులు వెల్లడించారు.